మీ అందరికీ తెలిసే ఉంటుంది, భారత్ను ఫార్మా ఆఫ్ the world అని చెప్పి పిలుస్తారు. అంటే రెండు వేల ముప్పై వచ్చే నాటికి రెండు వందల బిలియన్ అమెరికన్ డాలర్స్ మన టర్నోవర్ ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. అంటే ప్రపంచంలో మీకు భారతదేశము will be the number one country in pharma industry. So ఇది అమెరికా వాడికి నచ్చలేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచంలో మీరు ఒక టెన్ రిచెస్ట్ మెన్ అని చూసారనుకోండి, ఇందులో ఏడు నుంచి ఎనిమిది మంది మీకు ఫార్మా రంగానికి చెందిన వాళ్లే ఉంటారు. అంటే ఎనిమిది మంది కూడా ఒకటి రెండు కంపెనీస్తో అనుసంధానమై ఉంటారు. అంటే బ్లాక్ రాక్ గురించి మాట్లాడాము, ఇలాగా కొన్ని కంపెనీస్ ఉంటాయి, వీళ్ళే ప్రపంచాన్ని శాసిస్తూ ఉంటారు. ఇక ఇంకా చెప్పాలంటే telugu రాష్ట్రాల్లో కూడా మీరు top ten the richest man చూసారనుకోండి, ఏడు నుంచి ఎనిమిది మంది ఫార్మా రంగానికి చెందిన వాళ్లే. అంటే హ్యూజ్ బిజినెస్ అండి, విపరీతమైన లాభాలు. ఈ లాభాలు వీళ్ళు ఎలా గటిస్తారనడానికి ఎన్నో క్యాల్కులేషన్స్, ఎన్నో ఫార్ములాస్ ఇవన్నీ ఉంటాయి. కానీ అమెరికా వాడు భారత్ ఇలాగ ఫార్మా రంగములో ఇలా ఎదిగిపోతూ ఉండడం, రేపు మీకు రెండు వందల బిలియన్ అమెరికన్ డాలర్స్ అంటే ఇదే మామూలు విషయం కాదు. కాబట్టి ఆపాలి ఇండియాను, మీరు ఏదో ఒక రకంగా ఆపాలి. ఇది వీళ్ళకి బాగా తెలుసు. బాగా ఎంత బాగా తెలుసు అంటే ఒక దేశాన్ని ఎలా ముంచాలి, ఆ దేశాన్ని మీరు పూర్తిగా సర్వనాశనం చెయ్యాలి అంటే దానికి ఒక భారీ ప్రణాళిక అనేది వీళ్ళు వేస్తూ ఉంటారు. చూడడానికి నవ్వుతూ ఉంటారు, మీరు చాలా గొప్పవాళ్ళండి అంటారు, మీ దేశం అద్భుతం, ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు. వెనక మాత్రం ఒక ద్వేషము, ఒక కసి, ఈ దేశం ఇలా ఎదిగిపోతుందా అన్న భావన. సో ఇప్పుడు ఏమైంది మీకు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు మీకు గాంబియా అనబడే ఒక దేశం, అంటే ఇది ఒక వెస్టర్న్ ఆఫ్రికన్ కంట్రీ. సో ఇక్కడ కొంతమంది పిల్లలు మరణిస్తున్నారు. సో అందరికీ బాధగానే ఉంటుంది, ఎందుకంటే పిల్లలు మరణించారని బాధ. కానీ దీనికి కారణం మీరు అడిగారు అనుకోండి, భారత్ నుంచి వచ్చిన ఒక కాఫ్ సిరప్ని వీళ్ళందరూ కూడా తాగారు కాబట్టే వీళ్ళు మరణించారు అని చెప్పి బీబీసీ అనండి, C N N, Washington Post, New York Times ఇలాగా ప్రముఖ పత్రికలు అందరూ కూడా కథనాలు రాయడం మొదలుపెట్టారు. సో ఇప్పుడు మీకు ఆ గాంబియాలో మరణించిన పిల్లలు మీకు మైడన్ ఫార్మాస్యూటికల్స్ అనబడే కంపెనీని వీళ్ళు కలిపారు. కానీ విచిత్రం చూడండి, మీకు దీని మీద ఇన్వెస్టిగేషన్ ఎవరు చేస్తారు? అమెరికా నుంచి ఎక్స్పర్ట్స్ వస్తారండి, అలాగే గాంబియాలో ఉండే ఎక్స్పర్ట్స్. సో వీళ్ళు వెళ్ళి పరిశోధనలు చేశారు. కానీ మీకు Centre for Disease Control and Prevention Gambia వీళ్ళు ఏమన్నారు అంటే ఆధారాలు కరెక్ట్గా లేవండి, అంటే మీరు టాక్సిన్స్ అని అంటున్నారు కదా, ఆ టాక్సిన్స్ కనిపించడము లేదు అని చెప్పి వాళ్ళు చెప్పారు. కానీ విచిత్రం చూడండి ఫ్రెండ్స్, ఇదే Centre for Disease Control and Prevention Africa, Gambia అనేది ఒక దేశము, ఆఫ్రికాకు కూడా ఇలాంటి ఒక వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి సంబంధించిన ఒక సంస్థ ఉంది. వాళ్ళు ఏంటి సర్టిఫై చేశారు? టాక్సిన్స్ కనిపించకపోయినా ఆధారాలు లేకపోయినా మీకు ఈ భారత్ కాఫ్ సిరప్ వల్లే ఇలా జరిగిందని మేము డౌట్ పడుతున్నాము అని చెప్పి వాళ్ళు ఒక మీడియా ప్రెస్ రిలీజ్ అనేది విడుదల చేశారు. సో ప్రపంచం అంతా కూడా భారత్ యొక్క ఈ కాఫ్ సిరప్ వల్లే ఇలా జరిగిందని ఇమీడియట్గా భారత్లో ఏం జరిగింది, మనం ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టాం. ఈ మైడెన్ ఫార్మాసిటికల్స్ అనబడే సంస్థ వీళ్ళు తయారు చేసిన ఈ కాఫ్ సిరప్ శాంపిల్స్ తీసుకువెళ్ళాము, ల్యాబుల్లో పరిశోధనలు చేశాము. లేదండి, అలాంటి టాక్సిన్స్ ఏవి కూడా లేవు. కొన్ని ఏళ్ల తరబడి ఈ కంపెనీ, ఫార్మాసిటికల్ కంపెనీ ఈ కాఫ్ సిరప్ తయారు చేస్తున్నారు. భారత్లో లక్షల మంది ఇవే కాఫ్ సిరప్నే వాడుతున్నారు, ఎక్కడా ఎప్పుడు ప్రాబ్లం లేదు అని చెప్పి మనము కూడా క్లియర్గా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి చెప్పాం. సో ఫైనల్గా వీళ్ళంతా వెరిఫై చేశాక వాటర్ కంటామినేషన్, అలాగే మీకు శుభ్రత లేకపోవడం అంటే శానిటేషన్ ప్రాబ్లం, సో ఇదంతా కలిసి పిల్లలు, ఎందుకు చెప్తున్నానంటే మీకు ఇందులో యాభై శాతం మంది పిల్లలు ఈ కాఫ్ సిరప్ను వాడనే లేదండి. మరి వాడకుండా వాళ్ళు కూడా మరణించారు అంటే ఇది ఒక ఇండియన్ ఫార్మాసిటికల్ కంపెనీ వల్లే అని చెప్పి ఈ దుష్ప్రచారము అనేది చాలా పెద్ద లెవెల్లో జరిగింది. ఎప్పుడు మీకు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు. ఫైనల్గా తేలిందేంటి, ఇన్వెస్టిగేషన్ చేస్తాం కదా, తేలిందేంటి, ఐదు లక్షల అమెరికన్ డాలర్స్ జార్జ్ సోరోస్ అనబడే ఒక వెల్తియెస్ట్ పర్సన్ ఇతను ఆఫ్రికా దేశాలకు మీకు డొనేషన్ కింద ఇచ్చాడు. దేనికి? African Society for Laboratory Medicine. So ఇచ్చిన సంస్థ ఏంటి? Open Society Foundations. Open Society Foundations అంటే జార్జ్ సోరోస్కి సంబంధించిన సంస్థ. సో ఫైనల్గా వీళ్ళు డిసైడ్ చేసుకున్నారు, భారత్ ఫార్మా రంగంలో ఎదగకూడదు, ఈ two hundred billion American dollars అనబడే మార్క్ని వీళ్ళు ఎప్పుడూ కూడా రీచ్ అవ్వకూడదు. రీచ్ అవ్వకూడదు అంటే ఈ ఫాల్స్ నరేటివ్, ఫేక్ నరేటివ్ అనే దాన్ని ప్రపంచమంతా కూడా పబ్లిసిటీ చెయ్యండి అని చెప్పి ఈ ఎలైట్ గ్రూప్ నిర్ణయించడము, దీనికోసం వీళ్ళు పెయిడ్ ఆర్టికల్స్ రాయడము, తప్పుడు ప్రచారాలు. అమెరికా యొక్క ఎక్స్పర్ట్స్ గ్యాంబియాకు వచ్చి మీకు ఏ ప్రాబ్లం లేదంటే కాదు కాదు ఇది ఇండియన్ ఫార్మాసిటికల్ కంపెనీ వల్లే జరిగిందని చెప్పి వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి అలాంటి ఒక సర్టిఫికేట్ని వీళ్ళు విడుదల చేశారు. సో ఇక్కడతో ఈ స్టోరీ ఆగిపోయిందా అంటే కాదండి. ఒక మహాదేశభక్తుడు, ఇతని పేరు చెప్పలేను, ఇతను అమెరికాలో చాలా పెద్ద ఫార్మాసిటికల్ రంగంలో ఎగ్జిక్యూటివ్. సడన్గా ఇతనికి దేశభక్తి వచ్చింది. నేను భారత్ వెళ్ళిపోతాను, ఈ అమెరికా నాకు నచ్చలేదు అని చెప్పి తన ఫ్రెండ్స్తో సహా వీళ్ళు ఇండియా వచ్చారు. వచ్చిన వాళ్ళు కొన్ని ఫార్మాసిటికల్ కంపెనీస్లో వీళ్ళు జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తరువాత వీళ్ళు ఏంటంటే ఈ ట్రయల్ రన్లో ఎర్రర్స్ ఉన్నాయి, డాక్యుమెంటేషన్లో ఎర్రర్స్ ఉన్నాయి, ఇది కరెక్ట్గా లేదు. సో ఇండియన్ ఫార్మాసిటికల్ కంపెనీస్ ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో వీటిని వీళ్ళు సరిగ్గా ఎగ్జిక్యూట్ చేయడం లేదు, కరెక్ట్గా ఫాలో అవ్వడం లేదు అని చెప్పి సో ఇదే విషయాన్ని వీళ్ళు U S Food and Drug Administration సో వీళ్ళకి ఒక రిపోర్ట్ ఇచ్చారు. అంటే ఇండియాలో ఫార్మా రంగము కరెక్ట్గా లేదు, వీళ్ళు బాగా క్వాలిటీగా ఉండే మందులు అనేది ఇవ్వడం లేదు, సో ఈ రెగ్యులేషన్స్ని వీళ్ళు అధిగమిస్తున్నారు అని చెప్పి వీళ్ళు ఒక రిపోర్ట్ అమెరికాకు పంపించారు. పంపించిన తరువాత మాకు ఇండియా నచ్చలేదు, మా దేశభక్తి వేస్ట్ అయిపోయిందని మళ్ళీ వీళ్ళు అమెరికా వెళ్ళిపోయారు. ఇవాళ అమెరికా పౌరసత్వము అనేది వీళ్ళకి ఉంది. అంటే వీళ్ళు వచ్చిన పని ఇండియాను ఎక్స్పోజ్ చేయాలి, ఇండియాలో ఫార్మా రంగము ఎలా ఉందో తెలుసుకొని ఈ రిపోర్ట్ని అమెరికాకు ఇచ్చి అక్కడ వీళ్ళు ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని పాటించడం లేదని చెప్పి చెప్పడానికి, ఆధారాలతో చెప్పడానికి ఈ పని చేశారు. వీళ్ళకి ఫండింగ్ కూడా ఎవరో ఎక్కడి నుంచో ఇచ్చారు. సో వెళ్ళిన తర్వాత మీకు ఏం జరిగింది, ఈ డ్రగ్ రీకాల్స్ అని అంటారు. అంటే దీని యొక్క రెగ్యులేషన్ కరెక్ట్గా లేదు, ఈ మందుల యొక్క క్వాలిటీ బాగాలేదు, కాబట్టి మీరు తీసుకు వెళ్ళిపోండి అని చెప్పేసి చెప్తారు. సో ఇప్పుడు ఇండియానే ఇందులో హయ్యెస్ట్ లెవెల్లో ఉందా అని చెప్పి మీరు ఒక్కసారి చిన్నపాటి గూగుల్ సెర్చ్ కొట్టారనుకోండి, పన్నెండు వేల ఇరవై ఎనిమిది డ్రగ్స్ తయారు చేసే కంపెనీలు వీళ్ళదేనండి హయ్యెస్ట్ లెవెల్లో డ్రగ్ రీకాల్స్. ఎక్కడ? అమెరికాలో. అంటే అమెరికాలో తయారవుతున్న మందుల క్వాలిటీ బాగాలేదని చెప్పేసి మీకు ఈ food and drug administration control ఉంటుంది చూసారా, వాళ్ళు వెనక్కి తీసుకున్నారు. అమెరికానే హయ్యెస్ట్. తరువాత చూసారంటే ఇంకొక వెస్టర్న్ కంట్రీ కెనడా, ఐదు వందల యాభై నాలుగు కంపెనీలు వీళ్ళు తయారు చేసిన డ్రగ్స్ అనేవి కరెక్ట్గా లేవు, క్వాలిటీగా లేవు అని చెప్పి వెనక్కి తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. థర్డ్ పొజిషన్లో అరవై ఒక శాతము మాత్రమే భారత్కి సంబంధించిన డ్రగ్స్ ఉన్నాయని చెప్పేసి ఇవాళ వార్తలు. అంటే అమెరికాలో ఎంతలాంటి మీకు ఇలాగా చీప్ క్వాలిటీ, పువర్ క్వాలిటీ మందులు తయారవుతున్నాయి, దీని గురించి ఎవరూ కూడా మాట్లాడరు. కెనడాలో కూడా ఇదే పరిస్థితి. కానీ ఇండియాలో ఇండియా చెయ్యని తప్పు, మనము ఇచ్చిన కాఫ్ సిరప్లో ఏ ప్రాబ్లం లేదు అన్నా కూడా ప్రతి ఒక్క దగ్గర, ఇది విచిత్రం చెప్పమంటారా, ఇండోనేషియా లాంటి దేశము అక్కడ మీకు దగ్గర దగ్గర మూడు వందల మంది మీకు పిల్లలు మరణించారు. దీనికి కూడా ఇండియా యొక్క కాఫ్ సిరపే కారణము అని చెప్పి మీకు కథనాలు. కానీ ఫైనల్గా ఏం తెలియంది, ఏఫీ ఫార్మా అనబడే ఇండోనేషియాకు సంబంధించిన ఫార్మాసిటికల్ కంపెనీ, సో వీళ్ళు టాక్సిన్స్ని ఎక్కువ లెవెల్లో ఈ కాఫ్ సిరప్లో కలపడంతోనే ఆ పిల్లలు మరణించారు అని చెప్పేసి మీకు వార్తలు, మీకు ఆధారాలతో ప్రూవ్ చేశారు. అయినా కూడా ఇండియన్స్ కాఫ్ సిరప్ గాంబియాలో ఇచ్చారు, అలాంటిదే ఇండోనేషియాలో కూడా జరిగింది, కాబట్టి ఈ కాఫ్ సిరప్ని బ్యాన్ చేయాలి, ఇలాంటి కథనాలు. అంటే చిన్న చితకా దేశాలు ఎక్కడెక్కడ మీకు భారత్ మందులు వాడుతున్నారో అక్కడంతా కూడా ఇలాంటి ఒక ప్రచారము చేయడానికి వీళ్ళు సిద్ధపడిపోయి ఉన్నారు. మొన్న శ్రీలంక నుంచి కూడా ఇదే వార్తలు, ఇండియా నుంచి గుజరాత్ నుంచి వచ్చిన ఒక I drop వేసుకోవడం వలన సో ఇలాగ వీళ్ళకి ఇన్ఫెక్షన్స్ వచ్చేసాయి, మీకు ఐస్ డ్యామేజ్ అయిపోయాయి, ఇలాంటి కథనాలు. అంటే ఓవరాల్గా ఇండియా ఫార్మా రంగంలో ఎదగకూడదని చెప్పి అమెరికాలో చాలా పెద్ద లెవెల్లో మీకు కుట్ర జరుగుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇంకా కూడా ఇలాంటి ఎగ్జాంపుల్స్ చాలానే ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి పేపర్లో వచ్చిన వార్తలు చదివేసి ఆహా ఈ కాఫ్ సిరప్ ఇలా అయిపోయింది, ఈ మందులు ఇలా అయిపోయింది, భారత్లో అసలు ఫార్మా రంగమే సరిగ్గా లేదు, ఇలాగంతా కూడా ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇట్లాంటి ఫాల్స్ నెరేటివ్ని నమ్మకండి. మరి దీని మీద అసలు మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, అసలు మీ కామెంట్స్ ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.